డిగ్రీ ఫస్ట్ ఇయర్ కానీ, ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ కానీ, పీజీ సంబంధించినటువంటి అడ్మిషన్లతో పాటు డిప్లొమా, ఇతర వృత్తి విద్యా కోర్సు సంబంధించినటువంటి అడ్మిషన్ నిర్వహించడంలో రాష్ట్ర ప్రభుత్వం ఘోరంగా వైఫల్యం చెందిందని చెప్పి ఇవాళ నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు జిల్లాల్లో కూడా తక్షణమే అడ్మిషన్ నిర్వహించాలని చెప్పి AISF ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగానే ఇవాళ కలెక్టర్ కార్యాలయం ముందు కూడా ఆందోళన నిర్వహిస్తున్నాం. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు కరోనా టైంలో ఉన్నప్పుడే మీరు ఎగ్జామ్ నిర్వహించినటువంటి మీ ప్రభుత్వం కరోనా తగ్గుముఖం పెడుతున్నటువంటి సందర్భంలోన ఎందుకొరకు ఇవాళ మీరు అడ్మిషన్లు నిర్వహించలేకపోతున్నారని చెప్పి ఈరోజు AISFగా మేము జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తాం. మీరు చెప్పారు మా ప్రభుత్వం వస్తే విద్యార్థులకు అన్ని రకాలుగా మేము అండగా ఉంటామని చెప్పి అన్ని రకాల అడ్మిషన్లు సకాలంలో పూర్తి చేస్తాం, రాజన్న మార్కుని మేము నిరూపించుకుంటామటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఎక్కడ కూడా సకాలంలో అడ్మిషన్ నిర్వహించడం లేదు. అదేవిధంగా అకాడమిక్ ఇయర్ పూర్తి స్థాయిలో ముగింపు దశకు చేరుకునింది. మీ చేత కాకపోతే ఈ అకాడమిక్ ఇయర్ని రద్దు చేస్తామని చెప్పైనా మీరు ప్రకటించాలని చెప్పి ఈరోజు AISFగా మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా ఆలోచించాల్సిన అవసరం ఉంది. విద్యార్థులు దాదాపు టెన్త్ పాస్ అయ్యి రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల ఎనభై ఐదు వేల మంది విద్యార్థుల వల్ల ఇంటర్ చేయడానికి జాయిన్ కావడానికి విద్యార్థులు తహతలాడుతున్నటువంటి సందర్భంలోనే డిగ్రీ విద్యార్థులైనా అదేవిధంగా ఇంజనీరింగ్ సంబంధించి ర్యాంకులు ప్రకటించావు, వెబ్ కౌన్సిలింగ్ ప్రకటించావు, సంబంధించి ఇప్పుడు ఇంజనీరింగ్ కాలేజ్ వాళ్ళకు కూడా నీ విద్యకు దూరం చేసే పద్ధతిలో నీ ప్రభుత్వం ఉంది. ఒకటే ఆలోచించాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా మీరు అడ్మిషన్ నిర్వహించలేకపోతే విద్యార్థుల భవిష్యత్తు శూన్యంగా తయారవుతుంది. కాబట్టి మీరు అడ్మిషన్లు నిర్వహించండి, లేకపోతే ఈ అకాడమిక్ ఇయర్ని పూర్తిగా రద్దు చేసి విద్యార్థులు పై తరగతులకు ప్రమోట్ చేస్తామని చెప్పి ఆ పద్ధతిలోనైనా మీ ప్రభుత్వం ప్రకటించాలని చెప్పి డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ఈ ప్రభుత్వం పైన పోరాటానికి రూపకల్పన చేస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని హెచ్చరిక జారీ చేస్తున్నాం.